హాయ్ అండి. మనం మామూలుగా వింటూ ఉంటాం, వయసు వచ్చింది వాడికి వయసు వచ్చింది, ఆ చెట్టుకి వయసు వచ్చింది, ఏం లాభం అంటూ ఉంటాం. అట్లాగే నిజంగానే మనుషులకి ఎంతోమందికి వయసు వస్తూ ఉంటుంది. డెబ్భై ఏళ్ళుగా, అరవై ఏళ్ళు కాదు, డెబ్భై ఏళ్ళు కాదు, ఎనభై ఏళ్ళు కానీ వచ్చినా కానీ ఏంటంటే వాడి పాత వాసనలు, వాడి పాత అలవాట్లు, వాడికి దరిద్రపు దిక్కుమాలిన అలవాట్లు ఏం కూడాను వాడు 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 మానుకోడు అనమాట. అంటే ఏంటంటే మన శరీరం మానుకుంటుంది. మన శరీరం సపోజ్ మనం మనం యవ్వనంలో ఉన్నప్పుడు మంచి ఫుడ్ తింటాము, మంచిగా అరగలేని కఠినమైన భోజనం కూడా తింటూ ఉంటాము, చాలా అరిగిపోతుంది. కానీ డెబ్బై తర్వాత అరగమంటే అరగదు, జాగ్రత్తగా సెలెక్టెడ్ ఫుడ్ మాత్రమే తినాలి. అట్లాంటిది శరీరమే ఒప్పుకున్నప్పుడు ఏంటంటే ఇట్లాంటి ఎధవలు, దిక్కుమాలిన వెధవలకి మాత్రము బుద్ధి జ్ఞానాలు ఉండవు. సినిమాలు చేస్తారు, సినిమాలలో రొమాన్సులు అన్నీ చూపిస్తారు. లేకపోతే ఇంకోటి ఏంటంటే ఒక రకమైన భక్తి పారవశ్యంతో నిండిపోండి అని జనాలకి చెప్పి అట్లాంటివి ఒక రకమైన ఒక మెసేజ్ ఇచ్చే సినిమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ వీళ్ళకి మాత్రము ఎద్దుల్లాగా ఎదుగుతారు, చెట్లులాగా ఎదుగుతారు. కానీ నిజంగాను తోటి మనుషుల పట్ల ఎలాగ ప్రవర్తించాలి, తోటి ఆడపిల్లలు ముఖ్యంగా మనవడ మనవరాళ్ళ వయసు ఉన్న ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి అనేది అనేది తెలియదు. ముఖ్యంగా ఏంటంటే సినిమా ఫీల్డ్ వాళ్ళకే తెలి తెలియదండి ఇది. ఎందుకంటే ఒళ్ళు బలుపు అనమాట. ఒళ్ళు బలుపు, ఆ డబ్బు, ఆ పేరు చూసుకుని, ఇంకొకటి ఏంటంటే ఆ కులం కూడా చూసుకుని, ఆ కులం ఆ కులం తాలూకు ఉన్న ఒక బల బలగం ఏంటి, బలము బలగము బలమైన వాళ్ళు, పవర్ఫుల్ మనుషులు ఎవరెవరు ఉన్నారు ఉన్నారు పోనీలే అవసరమైతే వాళ్ళని కాళ్ళు పట్టుకోవచ్చులే అనే ఒక ధీమాతో వీళ్ళు వాళ్ళు దద్దరిల్లిపోతూ ఉంటారన్నమాట. పెచ్చడిల్లిపోతూ ఉంటారు, దద్దరిల్లిపోతూ కూడా ఉంటారు. కాబట్టి ఏంటంటే నిన్న మొన్న ఒక లాస్ట్ వీక్ మనము ఒక ఒక వైరల్ అయిన ఒక ఒక వీడియో లాంటిది ఒకటి చూ చూసాం మనము. నేను పట్టించుకోలేదు, ఎందుకంటే ఎందుకు మనకెందుకు అనవసరంగా, వాళ్ళు చేసిన వాళ్ళు బాగానే ఉంటారు, చేయించుకున్న వాళ్ళు కూడా బాగానే ఉంటారు, నాకెందుకు వచ్చిన గోల, ఇది దారిని పోయే ముళ్ళ కంపెనీ నా నెత్తిన ఎందుకు వేసుకోవటం, నాకెందుకు పీడ అనుకున్నాను. కానీ కొంతమంది నన్ను నా అభిప్రాయాలు అడుగుతున్నారు. అడిగినప్పుడు ఏంటంటే సిన్సియర్గా నేను నేనేదో నేను నాటకం ఆడి లేదు లేదు నేను చూడలేదు, నాకు తెలీదు అట్లాగూ, ఎందుకంటే నేను ఇన్ని విషయాలు తెలిసే నేను నాకు తెలియదు అంటే ఎవరు నమ్మరు, అబద్ధాలు చెబుతున్నాను అనుకుంటారు. నేను అబద్ధాలు చెప్పటం అనేది బహుశా గాంధీ మహాత్ముడికి వారసురాలిని అనుకుంటాను నేను. ఎందుకంటే ఆయన అక్టోబర్లో, ఆయన కూడా నాలాగే అక్టోబర్లో పుట్టాడు. లిబ్రాన్స్ జనరల్గా ఏంటంటే ఒక హార్డ్ కోర్ అబద్ధాలు లయర్స్ కాదండి వాళ్ళు. చిన్న చిన్న అబద్ధాలు ఆడతారేమో కానీ మామూలుగా అయితే వాళ్ళు అబద్ధాలు ఆడరు. కాబట్టి ఏంటంటే నేను కూడా అందుకే నాకు తెలీదు, నేను చూడలేదు, ఓహో అట్లాగా అని పెద్ద నాటకాలు నాటకాలు లేకపోతే నాటకాలు మారి మాటలు మాట్లాడటం అట్లా నేను చేయలేకపోయాను. అయితేనండి నిజానికి నేను నా కళ్ళబడ్డప్పుడు అలాంటి ఆ వీడియో ఒకటి ఒకడు ఒకడు ఒక ఎనభై ఏళ్ళు దాటిన ఒక ప్రబుద్ధుడు ఒక ముసలి నక్క, ఒక ముసలి ఒక ముసలి తొక్కుగా అయిపోయి ఇంకా ఏళ్లాడిపోతూ ఇంకా ఏదో గంజి వేసిన బట్టలను ఇస్త్రీ చేయించుకుని చెలరేగిపోతూ ఇంకా నేను చాలా అంటే ఏంటంటే వాడు ఇంట్లో ఉన్నప్పుడు వాడు ఆ బట్టలు లేకుండా వాడు మామూలు నైట్ డ్రెస్సుల్లోనో లేకపోతే వాడి వాడు ఆ పంచ బనీన్లో ఉన్నప్పుడో లేకపోతే ఆ లుంగీ బనీన్లో ఉన్నప్పుడో వాడి అవస అవతారం సరిగ్గా బయటపడుతుంది. నుంచోలేడు, నుంచుంటే కూర్చోలేడు, కూర్చుంటే లేవలేడు, లే లేస్తే పడుకోలేడు, పడు పడుకో పడుకుని పడక నుంచి పడక నుంచి లేవాలి అంటే ఇద్దరు ముగ్గురు పట్టుకుని లేపాలి. అయితే ఇట్లాంటి ఎధవలు, ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు ఒక అమ్మాయిని పాపం నిజంగాను ఇట్లా అమ్మాయి వాడికి కుడి కుడి పక్కన నుంచున్నది నుంచున్నది ఆ అమ్మాయిని పట్టుకుని నడువుల్ని పిసికి పిసికి పడేస్తున్నాడు వీడు. వీడు ఎమ్మ కడుపు కాలా, వీడికి ఈ దురద ఏంటో, వాడికి ఆ మాయరోగం ఏంటో, ఆ రోగం ఏంటో, గజ్జి ఏంటో. అంటే ఆ గజ్జి తామరకి మందులు ఉండవు కదా, అట్లాగూ ఈ తిరుగుబోతనానికి కూడా నువ్వు మందులుండవు. పైగా శరీ వాడికి తెలుసు నా శరీరం సహకరించదని. కానీ ఏంటంటే ఆ చేతులు బాగా అలవాటు పడిపోవటం, ఆడదాని మీద చేతులు ఎక్కడ పడితే అక్కడ వేయటం. పైగా ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి ఏదో చిన్న పిల్ల, ఏదో ఆ అమ్మాయి ఏదో చిన్న చితక ఆర్టిస్టు, ఎక్స్ట్రా ఆర్టిస్టు, ఏదో చిన్న నా చిన్న వేషాల కోసం వచ్చిందంటే కాదు, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన మనిషి. ఆ అమ్మాయికంటూ ఒక ఒక కుటుంబము, ఒక సపోర్టు చాలా బాగా ఉన్నది. కాకపోతే ఏంటంటే ఈ కుల గజ్జి ఉన్నవాళ్ళు ఏంటంటే ఈ కులం నేను చాలా గొప్ప అనుకునేవాళ్ళు, వాళ్ళ కులాన్నే చాలా గొప్పగా ఊహించుకుని పేటరేగిపోయే వాళ్ళు మాత్రం ఆ అమ్మాయి ఏ కులం నుంచి వచ్చిందో ఆ కులాన్ని మీద తక్కువ భావం ఉన్నప్పుడు అంటే అలాగా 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 వాళ్ళు అని వీళ్ళకి వీళ్ళకి వీళ్ళు ముద్ర వేస్తారన్నమాట ఎదటి ఎదటి వాళ్ళ కులాల మీద. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ కులాల కుంపట్లో వే మొత్తం వేగి చచ్చిపోతున్న మన మన ఆంధ్రప్రదేశ్, మన మన జాతిలో, మన తెలుగు వాళ్ళల్లో మాత్రము ఇదొకటి. ఆ అమ్మాయి నిజంగా పాపం ఎంత ఏంటి అంటే ఏం లేదు, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఆల్రెడీ విడాకులు తీసుకుంది, ఇప్పుడు సింగిల్గా ఉంది, ఏదో పెళ్ళో పెటాకులో ఏదో చేయబోతుంది చేసుకోపోతుంది పోతున్నది అని విన్నాము. కానీ ఏంటంటే ఇప్పుడు ఖాళీగానే ఉంది కాబట్టి ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని పట్టుకుందాం ఎట్లా ఒకటి అక్కడ పిసికి ఇప్పుడు పసికి మన మన రాక్షసానందాన్ని అనుభవిద్దాము అంటే ఏంటంటే వీడు వీడి వీడి ఇంట్లో వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో వీడికి అవసరం లేదు. వీడి సంగతి తెలిసే వీళ్ళు వీడికి కుక్క కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా వాళ్ళన్నీ చేస్తూనే ఉంటారు. కానీ వీడికి అవసరం లేదు, వీడి సుఖము వీడి స్వార్థమే చూసుకుంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళు కూడా అట్లా ఎందుకు చేస్తూ ఉంటారంటే ఇదిగో వీడు ఇంత దరిద్రపు కొట్టు శనిగొట్టు మనిషి, ఇంత నికృష్టుడు వీడు, కాబట్టి ఏంటంటే వీడు వీడిని పట్టించుకోకూడదు అనే ఉద్దేశంతోనే తిరుగుతూ, అంటే వీడి గురించి కాదు జనరల్గా మాట్లాడుతున్నాను, సినిమాల్లో చాలామంది ఇట్లాగే చేస్తూ ఉంటారు. అయితేనండి పాపం అమ్మాయి కక్కలేక మింగలేక. ఆ అమ్మాయి అంటే అయినా అసలు అంటే వీళ్ళకేంటంటే సినిమా తక్కువ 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 కులమా, ఎక్కువ కులమా, లేకపోతే తక్కువ సినిమా ధనిక కుటుంబం నుంచి వచ్చిందా, పేద కుటుంబం నుంచి వచ్చిందా, లేకపోతే యాక్టింగ్ కోసం వచ్చిందా, లేకపోతే మన చేయూత కోసం వచ్చిందా, ఇది ఏం అవసరం లేదు. ఆడది కనిపిస్తే అట్లా వాడు వాడికి అది ఒక అలవాటు అనమాట. నేను నేను కూడా సొంతగా నేను వీడి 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 వాలకము, వీడి వేషాలు నేను మొత్తం బాగా మొత్తం ఫిల్టర్ చేసి మొత్తం స్కానింగ్ చేశాను. మా అమ్మాయి సినిమాలు చేయటానికి నే ప్రేయసి రావే అనే ఒక చిన్న చిన్నది అంతే. రామనాయుడు ఆయన ఏం చేశాడంటే స్క్రీన్ టెస్ట్ లాగా చేద్దామమ్మా ఇందిరా అది అన్నాడు. సరే సరేనండి అని ఏదో ఒక ఒక విధంగా ఒప్పుకోవాల్సి వచ్చిందనమాట. సరే అయితేనండి ఆ టైంలో వాళ్ళు పరిచయం వాళ్ళు వాళ్ళు వీడు పరి ఈ మనిషి పెద్ద మనిషి పరిచయం అయ్యాడు. పెద్ద మనిషి పరిచయం అయితే మా అమ్మాయిని చూసి వాడు అసలు మొత్తం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూడటము, అసలు పిలవటము, ఇదిగో రా ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో అని అసలు మొత్తం ఒక కామ పిశాచిలాగా, ఒక కామేశ్వరరావు లాగా, అసలు పేరు కామేశ్వరరావు అని పెడితే బాగుండేదేమో వాళ్ళ నాన్న సరిపోయేది. కే కామేశ్వరరావు అని ఉండేది చక్కగా. కానీ కామేశ్వరరావు అని పెట్టకుండా ఇంకోటి ఏదో రావు పెట్టాడనమాట వాళ్ళ నాన్న. అఫ్ కోర్స్ ఏముందిలేండి, ఏ పేరు పెట్టినా ఏముందిలే కానీ అయితేనండి ఇట్లాంటి ఎదవలు ఇట్లాంటి వాళ్ళను చూసి మా అమ్మాయికి అసహ్యం పుట్టి సినిమా వైపు చూడొద్దు మమ్మీ, మనకు అసలు వద్దు అని చెప్పిన తర్వాత నాకు కూడా బాగా అర్థమైంది. ఆ సినిమా నాకు బాగా నేను చూసిన దాన్ని కాబట్టి సరేలే, మనం సినిమా కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము, లేకపోతే సినిమా నేపథ్యం ఉన్న వాళ్ళము, మన పట్ల ఇట్లా ఏమన్నా ప్రవర్తించరేమో అనుకున్నాను కానివ్వండి. తర్వాత ఒక ఒక కమేడియన్ గాడు, ఒక దరిద్రపు నిష్ఠ దరిద్రుడు మలేషియా మలేషియాకి వెళ్ళిపోయింది, కౌలాలంపూరు వెళ్ళిన సందర్భంలో ఏం జరిగింది, మొత్తం మా అమ్మాయిని ఎంత ఏడిపించుకున్నాడు. తర్వాత వాడిని చెప్పుతో కొట్టినట్టుగా ఎయిర్పోర్ట్లో చెప్పాను వాడి సంగతి అని కూడాను రమ్యకృష్ణ దానిలో వీడియోలో చెప్పాను నేను, మీరు అందరు కూడా చూశారు. అయితేనండి ఎట్లాగూ అసహ్యం పుట్టిందనమాట. ఇదిగో వీడు కూడా ఉన్నాడు, ఈ నికృష్టుడు కూడా ఉన్నాడు అనమాట. అంటే ఏంటంటే అంటే మోలెస్టేషన్ గీలిస్టేషన్ అట్లాంటివి ఏం చేయలేదు, కానీ ఏంటంటే వాడు చాలాసార్లు రమ్మని పిలిచాడనమాట పచ్చిగా చెప్పాలంటే. అయితేనండి ఆ అమ్మాయి భా భర్తను వదిలిపెట్టేసింది. పైగా అక్కడ పబ్బు గిబ్బులో ఎక్కడో పాపం కొన్ని ఫోటోల్లో బయటపడింది పబ్బుకి వెళ్ళినట్టుగాను. అయితే ఇంకేముంది, మనం పిలిస్తే వస్తుంది అనుకున్నా కానీ ఆ అమ్మాయికి ఇండివిజువాలిటీ ఉన్నది కాబట్టి భర్తను వదిలేసింది. ఇండివిజువాలిటీ ఉన్నది కాబట్టి పబ్బులకి వెళ్ళినా ఈ అమ్మాయి ఇష్టం, ఆవిడ జీవితం ఆవిడది. ఇప్పుడు నేను నేను ఆ ఫ్యామిలీ మనుషుల్ని లేకపోతే ఆ ఫ్యామిలీకి సంబంధించిన మగవాళ్ళని వాళ్ళని నేను నేను సపోర్ట్ చెయ్యను యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఏంటంటే నేను ఆడపిల్ల పరంగా, ఆడపిల్లకి సంబంధించిన విషయంగా ఒక రకమైన ఒక మొరాలిటీ గురించి మాట్లాడుతున్నాను. అంతేగాని లేదు ఆ కుటుంబం గురించి, ఆ కుటుంబాన్ని వెనకేసుకొచ్చి నేను మాట్లాడటంలా. ఆ కుటుంబం గురించి అస్సలు మాట్లాడదలుచుకోలే నేను. ఎందుకంటేనండి నేను కాంట్రవర్సీలోకి వెళ్ళదలుచుకోలేదన్నమాట. కానీ ఏంటంటే ఒక ఆడపిల్లగా ఒక ఆడపిల్లని రకరకాలుగా హింసించి మోలెస్టేషన్ చేశాడు వాడు. నిజంగా ఎంత సిగ్గులేని మనిషి అంటే, అంటే ఏంటంటే ఒక స్కాట్ ఫ్రీగా యథేచ్ఛగా సాగించేసేసేద్దాము, మనం చేస్తున్న పనులు ఎవడికి ఎవరు అడిగేవాడు ఉండడు అని. కానీ ఒక రోజున కాలమే కా కాటేస్తుంది, ఒక నాగుపాములాగా కాటేస్తుందని ఇట్లాంటి నికృష్టులకి అర్థం కావటం లేదు. ఎప్పుడో వాడు మంచం మీద ఇట్లాంటి వాడు ఈడే వీడు మొత్తం లక్షలకు లక్షలు ఎస్టీడీ ఎస్టీడీ కాల్స్, ఫోన్లు కాల్స్ చేసుకుని మొత్తము బిఎస్ఎన్ఎల్ ముంచిన ముంచిన రకాలు వీళ్ళందరూ కూడాను. అంటే ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళని కలిసి వాళ్ళని వాళ్ళని కలిసి వాళ్ళని కలిసి వాళ్ళకి చెప్పి లేదు లేదని చెప్పి ఎప్పటికో ఒక ఇరవై ఏళ్ల నాటి కథ అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఇదే ఇట్లాంటివి ఏవైనా చేస్తారన్నమాట. డబ్బు డబ్బు ఆడదానికోసం డబ్బు కోసం వీళ్ళు ఎంతైనా దిగజారిపోతారన్నమాట. ఈడు ఈడికి ఎనభై దాటిన వాడు నిజంగా నువ్వు సిగ్గు ఎగ్గు ఉంది, ఆ పైగా మళ్ళీ ఇంకా ఏవో బొట్లు పెడతాడు, గంధాలు పెడతాడు, వాడు పిండాకుడు పెడతాడు, వాడు ఏదో గంజి గంజి పెట్టిన అబ్బో అసలు పెద్ద మనిషిలాగా. ఈ వీడు ఒక యూట్యూబర్ని కూడా ఇట్లాగే కాల్చుకులు తిన్నాడండి ఒకడు. ఇదే ఇవి ఇవి వీడు ఈ పెద్ద మనిషి. నేను ఈ సినిమా వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, నేను మామూలుగా జనరల్గా మాట్లాడుతున్నానండి. ఈడు వీడు సినిమా బ్యాక్గ్రౌండ్ అడ్డం పెట్టుకుని, ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ కదా అని ఆ దేవత పిచ్చి పిచ్చి తుగ్లక్ది, ఆ సినిమా పిచ్చి దేవత అబ్బో అని చెప్పి వీడు ఎంబడి పడితే దాన్ని దాన్ని రప్పించుకుని హైదరాబాద్ రప్పించుకుని దాన్ని అష్ట కష్టాలు పెట్టి నానా అంటే అదే అంటే మనం మనం ఒకటే కులం, మనం మనం ఒకటే కులం అని చెప్పి వాడు చాలా రెచ్చిపోయాడు, రేగిపోయాడు. అది కూడా ఆ పిల్ల కూడా ఏమనుకున్నదంటే అబ్బో నేను చాలా గొప్పదాన్ని అయిపోతున్నాను, నాకు ఆల్రెడీ బోల్డ్ లక్షల్లో లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి అబ్బో వీడి అండదండలతో ఇంకా నేను పైకి వస్తాను, లేకపోతే నా క్రియేటివిటీకి నిన్న వీడు నన్ను నన్ను ఏదో చాలా అందలం ఎక్కిస్తాడు అనుకుంది. కానీ ఆ అమ్మాయి ఏదైతే అనుకుందో అవి వాడు చెయ్యడు, వాడు ఏం చేయడు, డబ్బులు ఇచ్చి వదిలించుకుంటాడు. ఒకటేంటంటే వీడు డబ్బులు ఇస్తాడనమాట, డబ్బులు ఇస్తాడు, మంచిగా మాట్లాడతాడు, మంచి ప్రేమగా మాట్లాడతాడు, ఇంకొక ఒక రకంగా వాడి వాడి పద్ధతి వాడు వాడి మోడస్ ఆపరాండి వేరుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వీడు నిజంగా ఆ పిల్లని నిజంగా అంత మందిలో అంత పబ్లిక్లో ఉండి నిజానికి వాడి దయాదాక్షిణ్యాల కోసం ఆ పిల్ల రాలేదు, ఏదో ఒక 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 మర్యాదపూర్వకమైన ఒక ఇన్విటేషన్ ఇచ్చి ఇచ్చి ఏదో అక్కడ నుంచున్నదనమాట, ఆ అమ్మాయికి సంబంధించిన ఒక ఈవెంట్లోనో దేనిలోనో పిలవటానికని. రేపు నిజంగా గనక ఇట్లాంటి వాడిని ఇట్లాంటి వాళ్ళని నిజంగా ఎట్టా బుద్ధి వస్తుందంటే ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి గ్యాదరింగ్స్లోకి రానివ్వకుండా చెప్పుతో కొట్టినట్టుగా చేయాలి. ఇంట్లో ఎవ్వడు కూడాను సిగ్గులే సిగ్గున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇట్లాంటి వాళ్ళని మళ్ళీ పిలవరు. నిజంగా వాళ్ళ ఇళ్లల్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ అక్క, వాళ్ళ అక్కలు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఎందుకు ఇంట్లో భార్యలు వాళ్ళ భార్యలు ఒంటరిగా దొరి దొరికినా వీడు ఇదే పని చేస్తాడు. కాబట్టి ఏంటంటే అంత నికృష్టుడు అనమాట. అంత వీడికి వీడికి ఎంత ఈ శని బట్టిపోయింది. సినిమా ఫీల్డ్ని సర్వనాశనం చేసిన వాళ్ళల్లో ఇదిగో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. కాబట్టి ఏంటంటే మంచి మంచి వాళ్ళు సినిమాల్లోకి రాకపోవటానికి కారణం కూడా ఇట్లాంటి దగులుబాజీ వెధవలే అనమాట. అంటే కామ పిశాచులు అనమాట వీళ్ళు. ఈ కామ పిశాచాలు కామం కామం నెత్తికెక్కిపోయి పోయి నిజంగాను అసలు మామూలు కామం కాదండి వీళ్ళకి. నిజంగా చచ్చిన శవ శవం అవుతున్నా కానీ ఒక ఒకవేళ యమధర్మరాజు వచ్చి తీసుకుపోతున్నా ఒక్కసారి ఒకసారి ఆ అమ్మాయిని ముట్టుకొనివ్వండి, ఆ అమ్మాయి నడువుని ముట్టుకొనివ్వండి, ఆ అమ్మాయి జాకెట్ ఏం వేసుకుందో చూడండి, ఆ అమ్మాయి మెడని ముట్టుకుంటానండి ఒకసారి, ఆ అమ్మాయి బుగ్గ నిమిరొస్తానండి అనే రకం అనమాట, అనే రకాలన్నమాట వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళకి దేవుడే శాస్తి చేయాలి తప్ప ఎవ్వరు ఏమీ శాస్తి చేసి, ఎందుకంటే సినిమా ఫీల్డ్లో ఇంతవరకు ఎవరు ప్రశ్నించిన వాళ్ళు లేరు. అందులో ఆ అమ్మాయి ఆ కుటుంబ సభ్యులు కూడాను బయటకు వచ్చి నోరెత్తి ఒక్క మాట మాట్లాడాల అంటే వాళ్ళ సొంత పిల్లకు కూడా ఇలా జరిగింది పబ్లిక్లో ఇట్లా ఇట్లాగ చండాలంగా అమ్మాయిని ఆ అమ్మాయిని అనీజీగా ఉండేలాగాను లేకపోతే ఇబ్బందికరంగా ఎబ్బెట్టుగా ప్రవర్తించాడు అనేది కూడా నిజంగా అందరికీ కూడాను ఏమి తూ అన్నప్పుడు ఏదో దోమ దోమ ఏగ ఏగో వాలితే దులుపుకున్నట్టుగా దులుపుకున్నారు. సినిమాల్లో వాళ్ళు ఎవ్వరు ఎవ్వరు ఎంతవరకు పట్టించుకోలేదు. ఆ ప్రబుద్ధుడు కూడా నా అవును నా నా వల్ల పొరపాటు జరిగింది, నేను యాదృచ్ఛికంగా జరిగానని జల ఇట్లా. అందుకే సినిమా ఫీల్డ్ అంటే నాకు అసహ్యము, నాకు కంపరం పుట్టేది. అందుకే ఉన్నవాళ్ళు ఈడొక్కడే కనిపించాడు కానీ చాలామంది కనిపి చాలామంది ఉన్న వాళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళే ఉంటారండి ఆ ఫీల్డ్లో. నిజంగాను మనము ఏ మాటకు ఆ మాట నాలుగు గోడల్లో వెనకాల ఏం చేసుకుంటున్నారో మనకు తెలియదు. ఇప్పుడు విశ్వనాథ్ ఉన్నాడు, కె విశ్వనాథ్ ఉన్నాడు, సంగీత శ్రీనివాసరావు ఉన్నాడు, లేకపోతే ఇంకా కొంతమంది మంచి మంచి వాళ్ళు చాలామంది ఉన్నారండి. బాపు ఉన్నాడు, లేకపోతే ఇంకా కొంతమంది చాలామంది ఉన్నారండి. వేరే వేరే అంటే ఆ కులం వాళ్ళే కాదు, వేరేగా అదర్ దాన్ బ్రాహ్మిన్స్, ఆ నాన్ బ్రాహ్మిన్స్లో కూడా చాలామంది మంచి మంచి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి అధమంగా నికృష్టంగా ఇట్లాంటి అధవల్ని ఎదవల్ని నెత్తికేసుకుంటూ మా గురువు గారు మా గురువు గారును అబ్బో ఒక ఆయన పొంగిపోతూ ఉంటాడు. అసలు అది ఎందుకు పొంగిపోతాడో మరి, అదేమి హిపోక్రసీనో అదేం పాడో మరి నాకైతే అర్థం కాదు. కానీ ఆయన ఒక కెమెరామ్యాను అబ్బో మా గురువు గారు మా గురువు గారు అని చెప్పి అబ్బో తలడిల్లిపోతూ ఉంటాడనమాట. మరి ఎందుకు చేస్తూ ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది. ఇదంతా ఇదేమి నాటకమో, ఇదేమి తమాషానో, ఇదేమి ఇదేమి చాకచక్యమో, మరి ఇదేమి ఇవి తమా ఈ తమాషాలు సినిమా ఫీల్డ్లోనే సాగుతాయి. కాబట్టి ఏంటంటే అందుకే నాకు కంపరం ఎత్తిపోతూ ఉంటుంది సినిమా వాళ్ళన్నా, సినిమా వాళ్ళ పోకడలన్నా, సినిమా గాలన్నా, సినిమా మనుషులన్నా. సో ఇదండి సంగతి. కాబట్టి పాపం ఆ అమ్మాయికి మాత్రము నేను ఆ అమ్మాయి ఆ అమ్మాయికి మాత్రం బా వంద పర్సెంట్ కాదు లక్ష పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను. ఇట్లాంటి వాళ్ళు చెంపదెబ్బ కొట్టి యువతలకు వచ్చేసినట్టయితే వాడు సిగ్గుపడి చచ్చేవాడు. కానీ ఆ పిల్ల పాపం ఆ అమ్మాయికి ఉన్న పెద్ద మనిషి తరహాగాను ఆ అమ్మాయికి ఉన్న డీసెన్సీ మూలంగా ఆ అమ్మాయి ఏం చేయలేకపోయింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.